Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, అరటి చెట్టు మొత్తం కింద పడిపోయింది. అరటి గోలు వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, కానీ అది ఎక్కువ రోజులు ఉండలేదు. ఎలా పడిపోయింది అర్థం కావట్లేదు. వెయిట్ ఎక్కువ పడిపోయింది కదా అమ్మాయి. అందులో అది క్రాస్గా వంగిపోయింది. అప్పుడే దానికి ఏదైనా రెండు కట్టెలు అడ్డు పెట్టాల్సిందే. బై మిస్టేక్ పెట్టలేదా?
కానీ చాలా పెద్ద గెల.
ఇవన్నీ కట్ చేసేస్తా ఫస్ట్.
ఫస్ట్ అవన్నీ తీసే అవతల పారేయలే, తర్వాత పారేసుకుందాం.
తర్వాత మారేద్దాం.
చూడండి అరటి గెల ఎంత పెద్దగా ఉందో. వచ్చినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయినాము.
1 2 3 4 5.
ఇంకా చాలా వచ్చేవి సార్, 12 ఏమంటారు వరుసలా గెలల. కూర ఉండొచ్చు, అరటి పోతుంది పోతుంది. ఫ్రెష్గా ఉంది. తీయదు, తీయదు, అవన్నీ తీయకూడదు. వాటితోనే పని. పక్కన పెట్టు. స్టాండ్ తెచ్చుకొని తీయాలి. తిప్పు, అట్లనే చుట్టూ తిప్పు. వస్తుంది, తిప్పు వస్తుంది. అయ్యో సగం తీసేసినవి. అరటి దూడతో కూడా పని ఉంటుంది. నడుము దాకా ఒక నిమిషం ఆగు. ఆ పక్కన ఆకులు తీసేయాలి. తోట మొన్ననే క్లీన్ చేసుకున్నాం, మళ్ళా గడ్డి పడింది చూడండి. ఇంకా కొద్ది పైకి. చాకుతో అయితే ఒక్కొక్క దెబ్బ పోతుంది కత్తి. మస్తు బరువు ఉంటది. దెబ్బ కింద దెబ్బ. ఇరకపోయినా రావంటావా? ఈ పక్క ఆకులు కూడా తీసేయి ఈ చెట్టుకి. ఇప్పుడు ఈ చెట్టు పెద్దగా అవుతుంది కదా, ఈ చెట్టు కూడా వస్తుంది అనమాట. కనకాంబరాలు వచ్చినాయి, మల్లెపూలు వచ్చినాయి. ఒక 2 డేస్ బ్యాక్ కూడా అక్కడ పెద్ద బొప్పాయి చెట్టు ఉంది. ఆ చెట్టు కూడా ఇట్లనే పడిపోయినాయి. 3 డబ్బులు కాయలు వచ్చాయి. చూడండి ఒక చెట్టు కింద చెత్త. నీకు కావాలా? చూడండి అరటి గెల మొత్తం కొట్టేసినాం, అది గాలిపోయిందని. ఇప్పుడు దాంట్లో నుంచి వాటర్ కోసం మొత్తం బొక్క పెడుతున్నాడు. ఎంత లోతు బొక్క పెడితే అన్ని వాటర్ ఎక్కువ వస్తాయి. నేను పెడుతున్నా ట్రై.
24 గంటలు పెట్టాలి. ఈ రోజు పొద్దున్న కదా, ఇప్పుడు 7 అవుతుంది. మళ్ళీ రేపు పొద్దున్న చూస్తే దాని నిండా వాటర్ ఉంటాయి. కానీ వాటర్ తాగితే అన్ని రోగాలకి ఔషధం.
ఎండలు ఎట్టున్నాయి? 45, 48 ఉన్నాయి. పక్కన చెట్లన్నీ ఎండిపోతాయి ఎండలకు. ఆ మట్టలు ఉన్నాయనుకో, కొన్ని నీడ గట్ట పడుంటాయి. మేము కూర్చుంటాం, నేను మట్టల నీడకు తెలుసా? చెట్లు ఏడున్నాయి మాకు?
ఇంకా లోతుకు తీయాలి. నువ్వు తీస్తుంటేనే వాటర్ వస్తున్నాయి కదా.
ఇంకా గంట ఉంటే.
తెద్దునా పప్పు గంటే?
చాలా వద్దులే.
తాగుకొని నోట్లో పోసుకోవచ్చు, టేస్ట్. వగరు వగరు ఉంటాయి.
ఎలా ఉన్నాయంటే కొబ్బరికాయ, నేత కొబ్బరికాయ నీళ్ళు తాగితే ఎట్లుంటాయి?
లేత కొబ్బరికాయ, నేత కాదు.
అదే లేత.
లాంగ్వేజ్ కూడా రాదు, నేర్చుకో.
చాలు కదా.
తీయి, ఒక గ్లాస్ అన్నా రావాలి, ఒక పెద్ద గ్లాస్ వాటర్ అన్నా.
ఎండిపోతుంది మళ్ళీ, లేదంటే శైలకు కూడా ఉంది కదా.
ఆ.
ఇదిగో ఇంత లోతు పెట్టిన, ఇంత లోతు గంట గంట. నీళ్ళు బాగా వస్తున్నాయి దీంట్లో.
వస్తున్నాయా?
వస్తున్నాయి.
మనము వాటర్
తర్వాత ఒక చిన్నది గ్లాస్ తీసుకొని తీయాలి వాటర్.
తర్వాత కాదు, రేపు వెళ్ళేటప్పుడు.
రేపు కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా కానీ.
మార్నింగే.
ఏదది?
అరిటాకు తెచ్చిన చూడు. తాడు తెచ్చినావా?
తేలేదు.
ఇదే, ఇది పీసుది.
పట్టుకో. చీపిది లోపలికి.
గుర్తు.
ఇప్పుడు దీన్ని ఏమైనా బరువు పెడదాము.
ఏ కాటన్ గుడ్డ కూడా పెట్టు, పట్టు.
పైన, కింద?
పైన.
ఓకే.
ఇప్పుడు తాడుతో కట్టాలి.
దీన్ని ఇప్పుడు ఇలా
ఫస్ట్ అరిటాకు, అరిటాకు మీద కాటన్ క్లాత్.
ప్యాకింగ్ ఎంత నీట్గా ఉంటే వాటర్ అంత బాగా వస్తాయి. అది పైన అట్ట ఎల్లుకుంది చూడు, అట్ట ఎల్లుకోకూడదు. అది పొజిషన్.
Okay, right. Friends, నిన్న మార్నింగ్ కట్టాం కదా, చూద్దాము ఎన్ని వాటర్ ఊరాయో. ఈ వాటర్ తాగితే కిడ్నీలో రాళ్ళు కానీ సమస్య ఉన్న రోగంలో కూడా బాగవుతాయని చెప్పని అంటున్నారు. చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. వాటర్ తీద్దాం ఇప్పుడు. ఓకే, ఎన్ని వాటర్ వచ్చినాయో మీకు చూపిస్తాను వాటరు. వావ్, చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎన్ని వాటర్ వచ్చినాయో చూడండి. ఇంకా చెట్టు ఇది లావు కాలేదు, ఎందుకంటే ఇది ఇంకా చాలా లావు అవుతుంది. అది ఏమైందంటే చెట్టు మొత్తం గాలికి వంగిపోయింది. మనము దాన్ని ఇంకా మధ్యలోనే ఇరిగిపోయింది కాబట్టి తీసేయాల్సి వచ్చింది. లేదంటే బుడం చాలా లావు అవుతుంది. అందుకే లోపల చిన్నగా పెట్టాల్సి వచ్చింది హోలు. కొద్దిగా వెడల్పు ఉంటే బాగుండేది. చూద్దాం మళ్ళీ వస్తాయేమో. చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. ఇంకా ఉన్నాయి వాటర్, దాంట్లో ఇంకా వాటర్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి టేస్ట్ చూద్దాం. నాకు తెలిసి ఇంకా వాటర్ అవి ఊరుతూనే ఉంటాయి. ఆడ రావట్లేదు వాటర్ తీయడానికి. ఇవి చూద్దాం. బాగున్నాయి, చాలా బాగున్నాయి.